News Andhra. ఉన్న సంక్రాంతి పండుగను పురస్కరించుకొని చిన్న ఆగిరిపల్లి గ్రామంలో కోడిపందాల నిర్వహణ కొరకు ఏర్పాటు చేయబడిన బర్లను గుర్తించిన ఆగిరిపల్లి తహసీల్దార్ శ్రీ ప్రసాదరావు గారు, ఆగిరిపల్లి ఎస్ఐ శుభశేఖర్ గారు మరియు వారి యొక్క సిబ్బందితో సదరు బరులను ట్రాక్టర్ ద్వారా ధ్వంసం చేశారు. ఈ సందర్భంగా తహసీ తహసీల్దార్ మాట్లాడుతూ, రానున్న పండుగ రోజుల్లో ప్రజలు కుటుంబ సభ్యులతో ఆహ్లాదకరంగా సంతోషంగా పండుగలు జరుపుకోవాలని, ఎవరు కూడా జూదాలకు వెళ్లకుండా సంతోషంగా పండుగలను జరుపుకోవాలని, యువత ప్రేరణ కలిగించే సాంప్రదాయ క్రీడలైనటువంటి kabaddi, kho kho, volleyball, cricket, ball ball badminton క్రీడలను ప్రోత్సహించి భవిష్యత్తు తరాలకు మన సాంప్రదాయాల పట్ల మక్కువ కలుగచేయాలని ఎస్ఐ తహసీల్దార్ గారు ప్రజలకు విజ్ఞప్తి చేశారు.